ఎరుపెక్కిన ఘనపూర్ స్టేషన్ ఘనపూర్ జనగామ జిల్లా ఉద్యమాల రథసారథి సిపిఎం జనగామ జిల్లా మూడో మహాసభల సందర్భంగా స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలో స్థానిక బస్టాండ్ వద్ద నుండి రైల్వే గేట్ క్రీడా ప్రాంగణం వరకు వేలాది మందితో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం భారీ ఎత్తున బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ సభకు సిపిఎం మండల కార్యదర్శి మునిగెల రమేష్ అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథులుగా సిపిఎం మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జూలకంటి రంగారెడ్డి, మాజీ ఎమ్మెల్యే సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి, జగిత్యాల జిల్లా కార్యదర్శి పుప్పాల శ్రీకాంత్, సోషల్ మీడియా రాష్ట్ర కన్వీనర్ పిట్టల రవి, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాపర్తి రాజు, సాంబరాజు యాదగిరి, ఇర్రి అహల్య, రాపర్తి సోమయ్య, సింగారపు రమేష్, కోట్ల శేఖర్, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, కోడెపాక యాకయ్య, జొగ్గు ప్రకాష్, బూక్యన్ చందు నాయక్, సుంచు విజయేందర్, బెల్లంకొండ వెంకటేష్, కొత్తనూరి ఉపేందర్, బోడ నరేందర్, చిట్యాల సోమన్న, ఎండి షబానా, పొదల నాగరాజు, ఎండి అజారుద్దీన్, ఎస్ఎఫ్ఐ ఓయు విద్యార్థి నేత ఎం రవి, మండల కార్యదర్శులు గుండెబోయిన రాజు, గంగాపురం మహేందర్, మాచర్ల సారయ్య, సాదం రమేష్, బోర్డు కర్ణాకర్, ప్రజ్ఞాపూర్ నరసింహులు, పాండ్యాల ఆంజయ్య, ఇంటి వెంకట్రెడ్డి, సీనియర్ నాయకులు భూమిగోని చంద్రయ్య, ఎండి దస్తగిరి కళ్యాణం లింగం, బొట్ల సుగుణ, బాల్య వెంకట్ మల్లయ్య, పర్వతం నరసింహులు, కాట సుధాకర్, గుర్జాల లక్ష్మీ నరసింహారెడ్డి, చిల్లుమూలు భాస్కర్, అదేవిధంగా జిల్లా కార్యకర్తలు తోటి దేవదానుల గణేష్ చందు, ఏఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ధర్మం భిక్షం, రజకం వృత్తి రజకం రజక వృత్తిదారులు సంఘం జిల్లా కార్యదర్శి ఎదునూరు మదర్ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి అజ్మీరు సురేష్ నాయక్, మరగడి మాజీ సర్పంచ్ రామవత్ మిట్యా నాయక్, వేలాది మంది పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, ప్రజలు ఈ బహిరంగ సభలో పాల్గొన్నారు. దేశ
ఆ రకంగా అప్పులుంటే ఇవాళ లక్ష యాభై ఐదు వేల కోట్లకు చేరింది. ఒక లక్ష యాభై ఐదు వేల కోట్లకి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అప్పు తెచ్చింది. మీరు ఆలోచించాలి మనం అందరం కూడా. మీకేం పని లేదా కమ్యూనిస్టు నాయకులకు అన్నా ఎందుకు చెప్తున్నా ఇది? మేము చెప్పేది అన్ని వెయ్యికి వెయ్యి శాతం నిజం, వంద కూడా కాదు. మన తలకాయలన్నీ కుదోబెట్టి ఇవాళ అనేక పద్ధతుల్లో అప్పులు తీసుకొస్తా ఉన్నారు. మన తలకాయల మీద పన్నేస్తా ఉన్నారు. మన కష్టార్జితంగా ఉన్న సంపదను మొత్తం అమ్మేస్తా ఉన్నారు. ఏమనాలిగా? అక్కడ కూర్చొని చేసేటువంటి పని ఇదేనా నిర్వాకం? ఈ దేశ సంపదను మొత్తం కూడా ధ్వంసం చేసేటువంటి పద్ధతి.